తెలుగు ప్రేక్షకులు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గొండియాల. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు పాతపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు గారు. మామిడి గోవిందరావు గారు, పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతికి మామిడి గోవిందరావు ఎవరో తెలియదంట, పాతపట్నంలో చంద్రబాబు నాయుడు వచ్చినా వైసీపీతో విజయమని ఆవిడ కామెంట్ చేస్తున్నారు.
<laughs> ఇప్పుడు నేను అనకూడదు, కొంతమంది ఓడిపోయి కూడా కింద ఉండి నేను సాధించాను ఏదని అంటుంటారు. ఒక సామెత ఉంది, అది కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది ఆ సామెత, కాబట్టి నేను మాట్లాడను. కానీ రెడ్డి శాంతి గారు ఎవరో తెలియపోయినప్పుడు రెడ్డి శాంతి గారు ఎవరో తెలుసు. ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంలో రెడ్డి శాంతి గారు ఎవరో తెలుసు. మీరు వాస్తవాలు మీరు పరిగణలో తీసుకోండి. మీ మీడియా మిత్రులారు, మీరు ఒకసారి రెడ్డి శాంతి గారు ఎక్కడి నుంచారు, అది ఏ ఊరు, పాతపట్నంలో పుట్టారా, పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నారా, లేకపోతే ఎక్కడి నుంచి? ఆమె ఎక్కడి నుంచో ఢిల్లీ దగ్గర నుంచి వచ్చారు. మా అక్కే, నేను గౌరవిస్తాను, శ్రీమూర్తి కాబట్టి, ఆమె శ్రీశక్తి కాబట్టి చేతులు ఎత్తి నమస్కారం పెడతాను. కానీ ఆమె ఢిల్లీ నుంచి వచ్చారు, 2014లో ఎంపీగా వేశారు, ఓడిపోయారు. 2019లో ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఆవిడకి ఇచ్చారు. ఆ జగన్మోహన్ రెడ్డి గాలిలో జరిగింది. కానీ అది ఇప్పుడు కూడా ఆవిడ ఎవరో జనాలకే తెలియదు సార్. ఇక ఒక విషయం, గెలిచిన తర్వాత ఎన్ని ఊళ్ళు వెళ్ళింది, ఎంతమంది కలిసింది, ఏం అడిగిందని ఆమెకి అడగండి సార్, మేడం గారికి అడగండి. నేనేమంటానంటే ఆమె విషయంలో ఏ రోజు కూడా నేను తప్పుగా మాట్లాడిన, తప్పులు మాట్లాడను, కానీ అలా అనడం తప్పు. మామిడి గోవిందరావు ఎవరో తెలియదు అనుకున్నప్పుడు తుత్తులీ టైం అప్పుడు మీరు ఎక్కడున్నారు, కరోనా టైం అప్పుడు మీరు ఎక్కడున్నారు? అందరి నాయకులకు ఒకటే అడుగుతున్నా మీ టీవీ ముఖంగా, కరోనా టైం అప్పుడు మీరు ఎంత ఎక్కడున్నారు, ఎంతమంది పేషెంట్లకు కానీ ఎంతమంది ప్రజలకు కానీ మీరు సేవ చేశారు? మీరు రండి, నేను రండి వస్తాను, పబ్లిక్ మీటింగ్లు ఇద్దరం కూర్చుందాం, ఎవరెవరు ఏం చేశారనేది అది తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, కరోనా టైంలో నా కారు ఎందుకు సీజ్ చేయించారు? నేను ప్రజలకు సేవ చేస్తుంటే, ప్రజల కోసం వెళ్తుంటే, ప్రజలు చనిపోతారని వెళ్తున్నప్పుడు నా కారు ఎందుకు సీజ్ చేయించారు? గట్టిగా అడుగుతున్నా ఈరోజు నేను అడుగుతున్నా. నేను తెలియకపోవడం ఏంటి, అవివేకంతో కొంతమంది మాట్లాడుతుంటారు, వివేకం వాళ్ళని వదిలేద్దాం వాళ్ళకి. కానీ ఒక మాట నేను అడుగుతున్నాను, ఒక మాట, ప్రజలు దీన్ని అన్నింటినీ గుర్తిస్తున్నారు. ఎవరిక్కడ నాయకులు, ఎవరు కాబట్టి ఇప్పుడు ఆమెని కాదని, ఒక 40 సంవత్సరాల చరిత్ర ఉన్న వీళ్ళని కాదని, ఈ రోజు నాకు ప్రజలు పట్టం కట్టాలని ఐవీఆర్ఎస్లో సర్వేలో నాకు అవకాశం కల్పించారంటే ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. పాత పట్టణాన్ని కొత్త పట్టణంగా మార్చాలంటే ఇక్కడ మామిడి గోవిందరావు తప్ప ఇంకెవరూ చేయలేరని నమ్మకంతో ప్రజలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో మామిడి గోవిందరావు గారు పాతపట్నాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకం వాళ్ళకి వచ్చింది కాబట్టి నాకు ఈ ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కాబట్టి ఈ రోజు టికెట్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మేము చరిత్ర మారుస్తాము, చరిత్ర మార్చి తీరుతామని చెప్పేసి మీకు చెప్తున్నాను. 3 సార్లు ఇక్కడ ఓటమి పాలయ్యాము. ఎట్టి పరిస్థితుల్లో 24లో పాతపట్నం నియోజకవర్గాన్ని గెలిచి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తూ మేము తప్పనిసరిగా మా నిర్ణయాన్ని తెలియజేస్తున్నాం.
అయితే ఈ నేపథ్యంలోనే భవిష్యత్ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారు కదా, ఎలాంటి లోకల్ మేనిఫెస్టోతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రజలు మీకు ఎలాంటి విషయాలు చెప్తున్నారు?
మ్యానుఫ్యాక్చరింగ్, నా ఇండివిజువల్ మ్యానుఫ్యాక్చర్ ఎప్పటి నుంచో ఉంది సార్. బడి, గుడి, నిత్యావసర వస్తువులు కానీ, ఏ విషయంలో కానీ, వైద్యం కానీ, కొన్ని విషయాల్లో విద్య, వైద్యం ఇవన్నింటిలో నేను ఉన్నాను. ఇప్పుడు కాదు, 2007 నుంచి నా సేవా కార్యక్రమాలు జరుగుతాను. నా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అది. అది మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ పెట్టాను. ఆ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు వెళ్తాను. ఇప్పుడు కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళ పేరు మీద ఎందుకు దాని మీద ఫండ్ ఉంది.
ప్రజలు ఈ 5 ఏళ్ళకి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? 10 రోజులు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, ప్రతిపక్ష నేతగా ఇప్పుడు వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమి ఇంకా కోరుకుంటున్నారు? నేను
ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మేము చాలా అన్యాయం అయిపోయాం సార్. మాకేమో ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకెళ్ళిపోతున్నాడు. నిత్యావసర వస్తువులు కానీ కరెంటు బిల్లులు కానీ అన్నీ పెంచేసి ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మార్పు కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రావాలి. మీరు ఎమ్మెల్యే అవ్వాలి, ఒక సామాన్యుడికి అవకాశం కల్పించారు కాబట్టి మీరు కాదు గెలిపోదు, మా గెలుపు అవ్వాలి. మేమందరం వచ్చి మిమ్మల్ని గెలిపించుకొని వస్తాము, మీరు ధైర్యంగా ఉండండి, మా దగ్గర రావవసరం లేదని చెప్పారు. ఇప్పుడే ఈ వీధికి ఒక వెళ్ళాను, మీరు ఒక నోగాం వీధిలోకి వెళ్ళాను. అమ్మాయి దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్తేమో, సార్ మా అమ్మాయి పెళ్ళికి మీరు 15,000 రూపాయలు సాయం చేశారు సార్, సార్ చేశారు, మేమెంత మీరు ఇక్కడ ఎందుకు రావడం సార్, మేము మా వీధి అందరూ ఓట్లు వేసుకొని మీ వెనుక వస్తాం, మీరు మా దగ్గర రావవసరం లేదని చెప్పారు. ఇలాంటి విలేజ్లు నా దగ్గర కొన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు అక్కడ నోగాం గుడి ఉంది, ఈ గుడిని కూడా నేనే వాళ్ళందరితో ఇప్పుడు మా అన్నలతో అందరితో కూడా నేనే ఆ గుడిని కూడా నన్ను కూడా నేనే దగ్గర ఉండి చేయించాను సార్. అంటే ఏ ఊరు వెళ్ళినా సరే నా సేవా కార్యక్రమాలు కానీ, బ్లడ్ బ్యాంక్ విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ, ఏ గుడి బడి విషయంలో ఏ విషయంలో కానీ నా సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ప్రజలతో నా మమేకం ఉంది, ప్రజల కష్ట సుఖాలు నేను పంచుకున్నాను. 2007 నుంచి ప్రజలతో తిరుగుతున్నాను. అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, అక్కడ ఉన్న మౌలిక వసతులు ఏంటి, అక్కడ ఏంటి, ఎలా అయితే ఈ విలేజ్ని డెవలప్ చేయగలము, ఎలా అయితే ఈ విలేజ్ ప్రాబ్లం సాల్వ్ చేయగలమని ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం సార్. తప్పనిసరిగా ఇప్పుడు 2029 ఎలా ఎన్నికలకి వెళ్లే ముందు పాతపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని మీ అందరూ తెలియజేస్తున్నాం సార్.
ఫైనల్ గా మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో మీ కదలికల్ని మీ ప్రతిపక్ష నేతలు, మీ ప్రత్యర్థులు దగ్గరుండి పసిగడుతున్నారు. గూఢచారి సమావేశాన్ని సమాచారాన్ని వేరేలోకి చేరవేస్తున్నారు. మీ మీద రాళ్ల దాడులు, మీ వర్గం మీద రాళ్ల దాడులు కూడా మేడ మీద నుంచి జరుగుతున్న పరిస్థితి ఎలా అర్థం చేసుకోవాలి?
అది నిజమే సార్. మొన్నను ర్యాలీ అక్కడ మామూలుగా మేము సమన్వయ కమిటీ అంటే మూడు పార్టీలు అగ్ని పార్టీలు కలిపి ఒక మీటింగ్ పెట్టుకోవాలనుకున్నాము. ఆ కార్యక్రమంలో నేను సీది నుంచి బయలుదేరుతున్నప్పుడు సీది నుంచి బయలుదేరుతున్న సమయంలో ఏమో నా వెనుకాల హరి నాసరాల హరి ఏదో కొత్త పునటూరు ఆ అబ్బాయి ఏమో మా ఇంటి దగ్గర నుంచి నా వెనకాల ఫాలో అవుతున్నట్టు నాకు ఆ విషయం తెలియదు. నేను కొద్ది దూరం వెళ్తాను, కమలమ్మ గుడి దగ్గర కొన్ని ఫోటోలు, వర్షవాడలో కొన్ని ఫోటోలు, అమ్మవారి గుడి దగ్గర ఫోటోలు వేస్తూ అవతల వ్యక్తులు ఫోన్ చేస్తూ చేరవేయడం జరిగింది.
మీ ఫోటోలు కలమట వెంకటరమణకి ఎందుకు అవసరం?
ఆయనే చెప్పారు సార్, వాయిస్ రికార్డింగ్ బయటపడింది కదా, ఆయనే చెప్పారు మామిడి గోవిందరావు ఎంతమంది వెళ్ళారు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఏం చేస్తున్నాడు అంటే ఆ డైరెక్టర్ గారు నాకు అనకూడదు అన్నమాట. సార్ ఏదో నా కొడుకు ఒక్కడే వెళ్తున్నాడు సార్, ఎవరు వెనకాల లేదు సార్, ఏం చేద్దాం సార్ అని అన్నాడు. మరి అందరూ విన్నారు. నేను ఆ విషయాలు మాట్లాడకూడదు. ఏదేదేమైనా ఆయన కలమట వెంకటరమణ గారికి అది ఎందుకు అవసరం అనేది మరి ఆయనకు వదలాల. కానీ నాకు తెలిసినంత వరకు నా వెనకాల థ్రెట్ ఉందనేది మాత్రం నాకు 100% అర్థమవుతుంది. ఎవరో ఫాలో అవుతున్నారు, నాకు ఏదో సంథింగ్ ఏదో రాంగ్ జరుగుతుందని నాకు తెలుసును. కాకపోతే నాకు ప్రజలు ఉన్నారు, కొండంత బలం ఉంది. ఈ ప్రజల ఆశీస్సుల వల్ల ఈ రోజు నా టికెట్ వచ్చింది. నేను ఒక సామాన్యుడిని, నాకేంటి సార్, నా ప్రజలే నాకు ఆయుధం, నా ప్రజలే నాకు రక్షణ, నాకు ఏ సెక్యూరిటీ అవసరం లేదు, ప్రజల మధ్యకి వెళ్తాను, గెలిచి తీరుతానని తెలియజేస్తున్నాను.
ఇది పాతపట్నంలో తన ఎంతో కృషి చేస్తున్నారని, కానీ ప్రజల మద్దతుతో తాను స్పష్టంగా వెళ్తున్నానని చెప్పి ఇక్కడ కేడర్ అంతా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ స్పష్టంగా పాతపట్నంలో తెదేపా జయకేతనం ఎగురవేయడం స్పష్టంగా కనిపిస్తుందని మామిడి గోవిందరావు చెప్తున్న పరిస్థితి. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నుంచి ప్రశాంత్, తెలుగు న్యూస్.